Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. NTR కాలనీలో గుర్తు తెలియని వ్యక్తి మృతదేహం లభ్యం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని NTR కాలనీ మొదటి వీధిలో గుర్తు తెలియని వ్యక్తి మృతదేహం లభ్యమైంది. స్థానికుల సమాచారం మేరకు Nidadavolu circle inspector PVG Tilak సంఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా Nidadavolu circle inspector PVG Tilak మాట్లాడారు. ఇతని వయసు దాదాపు 45 ఏళ్ల వయసు ఉంటుందని తెలిపారు. దీనిపై అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సిఐ తిలక్ తెలిపారు. ఆయన వెంట నిడదవోలు పట్టణ ఎస్ఐ జగన్మోహన్ రావు, సిబ్బంది తదితరులు ఉన్నారు.
లోపల ఎవరు అన్నారు సార్. అంటే ఈ బ్లడ్ ఊజ్ అయ్యింది కదా సార్, కళ్ళలోంచి ముక్కులోంచి బ్లడ్ ఊజ్ అయ్యి తల వెనకడుగు ఉండడంతో అలాగా వెనకబడి.
ముందుకు వేసుకెళ్ళిపోదాం లేకపోతే.
షిఫ్టింగా చేసి చేసి ఏడు చూడు.
రాలేదు కుర్రాడు. అయితే పర్వాలేదు.
తీసుకోమ్మా, తీసుకుని నువ్వు వెళ్ళు, అక్కడికి వెళ్ళు. నువ్వు పోలీస్ స్టేషన్కి వచ్చేది దేనికి రా? పోలీస్ స్టేషన్కి వచ్చాను మొన్న.
నేనండి, నేను రాలేదు.
ఏది మన బండి? నిడదవోలు 19వ వార్డు NTR కాలనీ ఫస్ట్ వీధిలోని ఒక సుమారు 30-35 సంవత్సరాల వయసు గల ఒక మగ వ్యక్తి ఇక్కడ తుప్పల్లో అనుమానాస్పదంగా మృతదేహం పడి ఉంది. అది వచ్చి వెరిఫై చేశాము. దాని మీద విఆర్ఓ గారి దగ్గర రిపోర్ట్ తీసుకుని కేసు నమోదు చేయడం జరుగుతుంది. కేసు దర్యాప్తు చేసి మృతికి గల కారణాలు బయటకు తీసుకున్నాం. ఇప్పుడే మధ్యాహ్నం 3 ఆ సమయంలోని ఇక్కడ గొర్రెలు మేపుకోవడానికి వచ్చిన వాళ్ళు గొర్రెలు తీసుకుని వెళ్తుంటే అక్కడ డెడ్ బాడీని చూసి వాళ్ళు లోకల్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు పోలీస్ స్టేషన్కి ఇన్ఫార్మ్ చేశారు. మేము వెంటనే వచ్చి ఇక్కడ పరిశీలించాము. పైకి కనిపించే విధంగా మృతుని శరీరం మీద ఎటువంటి గాయాలు లేవు. కేసు కట్టి దర్యాప్తు చేసి ఫర్దర్గా ఏమైనా ఉన్నాయనేది ఇంటరాగేషన్ చేసి చేస్తాం.